లోకములో అంతా పాపము లేదు, అలా అని చెప్పి అంతా పవిత్రత లేదు. నిజ అబద్ధాల మధ్యలో బ్రతుకుతున్నాం, మంచి చెడ్డల మధ్యలో బ్రతుకుతున్నాం. ఏది సత్యమో ఏది అసత్యమో అర్థం కావట్లేదు, ఏది మంచో ఏది చెడు అర్థం కావట్లేదు. ఈ రోజున ఏది యథార్థతో ఏది దుర్మార్గతో అర్థం కాని పరిస్థితుల మధ్యలో ఈ రోజున మనుషులు నడిపించబడుతూ తర్వాత నిజాన్ని అబద్ధముగా, అబద్ధాన్ని నిజముగా మార్చుకొని ఏమైనా చివరికి అర్థమైందా, భౌతికంగా జీవించే జీవితంలో కానీ లేక ఏమైనా ఆధ్యాత్మికమైన జీవితంలో కానీ వివేకము కలిగినటువంటి వ్యక్తులు చివరికి అవివేకులైపోతున్నారు, అవివేకముగా ప్రవర్తిస్తున్నారు, సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారు, వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నారు. నిజమేదో అబద్ధమేదో అర్థం కావట్లేదు, కల్పిత బోధలేవో అర్థం కావటం లేదు. మంచి కంటే కూడా చెడు బాగా ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్న రోజులు.